తెలంగాణ రాష్ట్ర కార్మిక ఉపాధి కల్పన గనుల శాఖల మంత్రి డాక్టర్ జి వివేక్ వెంకటస్వామికి మున్సిపల్ కార్యాలయం ప్రారంభోత్సవానికి బోనాలతో ఘనస్వాగతం పలికిన మహిళలు, ఎమ్మెల్యేలు డాక్టర్ వంశీకృష్ణ, డాక్టర్ రాజేష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ లతో కలిసి నూతన మున్సిపల్ కార్యాలయ భవనాన్ని ప్రారంభించిన మంత్రి వివేక్ వెంకటస్వామి.
మనము వారికి ఇల్లులు బేస్మెంట్ వరకు కట్టేది అవసరం ఉన్నది. ఎందుకంటే మా చాలా చోట్ల నేను మెదక్ ఇన్ఛార్జ్ ఉన్నాను, చాలా మటుకు ప్రజలందరూ కూడా బేస్మెంట్ వరకు కట్టుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇమ్మీడియట్లీ నిధులు వారికి అకౌంట్లలో వేయడం జరుగుతుంది. అలాగే వంశీ గారు ఇంతకుముందు మీటింగ్లో చెప్పారు, వచ్చే మూడు నాలుగు నెలల్లో ఎక్కువ నిధులు టిఎఫ్ఐడిసి నుంచి ఇంకా మున్సిపాలిటీకి పదహారు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేసి తీసుకొస్తాను అని చెప్పి వారందరికీ కూడా మంచిగా పనిచేయమని చెప్పి సూచన ఇవ్వడం జరిగింది. సో కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఎప్పుడు కూడా ప్రజాపాలన ప్రజల కోసం పనిచేస్తుందో మళ్ళొకసారి ఈ అవకాశం ఈ కొత్త మున్సిపల్ బిల్డింగ్ చేసుకొని నిధులు కూడా సరిగా ఖర్చు పెట్టి ప్రజలకు మేలు చేయాలని చెప్పి కోరుతూ ముగిస్తాను.